ఎస్తేరు హేగేకి అప్పగించుకుంది. హేగే అలంకరణ తప్ప మరి ఏమీ కోరలేదు. బైబిల్ చెబుతుంది, ఒక్క చూపుతోనే రాజు ఎస్తేరుని ఇష్టపడ్డాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పు, హల్లెలూయా. వస్త్రాధరణ, మన నడక, మన మాటల తీరు అన్నీ సరిగ్గా ఉండాలి. అది విశ్వాసికి తగినట్లుగా, దేవునికి తగినట్లుగా ఉండాలి. అలా ఉండకపోతే మాత్రం నువ్వు పరలోకాన్ని పోగొట్టుకుంటావు. భక్తులే బలహీనులైపోయే పరిస్థితుల్లో వస్త్రాధరణ ఎంత డేంజర్ అండి. వస్త్రాల గురించి కూడా దేవుడు చెప్పాడు. మన వస్త్రాధరణ ఇతరులకి పాపిష్టి ఆలోచన కలిగించకూడదు. కొంత నైసు మాట్లాడుతూ కాకరకాయ కీకరకాయ అప్పుడు దా బాగానే ఉందిగా, జబ్బు జబ్బు ఏమన్నా అప్పుడప్పుడు బయటపడుతుంది. ఆంటీ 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 ఏంటి ఆంటీ ఓ ఆంటీ ఆంటీ అదట ఆంటీ ఆంటీ. నీ నైసు తగలాడా, ఏం భక్తి నేర్చుకుంటున్నావు? ఇవన్నీ సరిచేసే శిక్షణ కేంద్రమే దేవుని మందిరం. ఇది తరఫీదు కేంద్రం అండి. ఇది దేవుని బిడ్డలు తయారు చేసే కర్మాగారం. ఇది దేవునికి తగినట్లుగా ఎలా నడవాలో, దేవుని మందిరంలో జనులు ఎలా ప్రవర్తించాలో తెలియకపోతే నష్టం, అదే నీకు కష్టం. దేవుని ఇష్టాన్ని తెలుసుకొని బ్రతకడమే మనకు ఆశీర్వాదం. బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. ఏమని ఉంది? నేను నా సొంత మాటలు చెప్పట్లే. తిమోతి పత్రికలో అంటాడు, తిమోతి మొదటి పత్రిక 2:9 చూడండి. స్త్రీలు అనుకవయు స్వస్థత బుద్ధి గలవారై
అనుకవయు స్వస్థత బుద్ధి ఉండి తగు మాత్రపు వస్త్రముల తెరలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను
బంగారముతోనైను ముత్యములతోనైనా మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమనుకొని చెప్పుకొనుచు.
అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత.
మన రాజకీయ నాయకులు వాడే చెప్పులు రేట్ అంటే చెప్పమంటారా? పొలిటికల్ లీడర్ వేసుకునే చెప్పుల రేట్ ఎంత తెలుసా నీకు? ఒక రాజకీయ నాయకుడు, ఒక అధికారి వేసుకునే చెప్పుల రేటు 42,000. 100 రూపాయలు 40 రూపాయలకి ఇస్తామని అడుగుతాం.
ఎర్ర బస్సు ఎక్కి అట్టే పో అంటాడు. అద్దంలో చూసుకో ఒకసారి, రోజులు మారిని. ఒక సినిమా హీరో వేసుకున్న టీ షర్ట్ దగ్గర దగ్గర ఒక సినిమా హీరో వేసుకున్న టీ షర్ట్ కాస్ట్ 45,000 అంట. అంటే సిరిగిపోదా? ఆవిడ సిరిగిపోదా? ఆవిడ సిరిగిపోదా? సరే వాళ్ళు తీసిపోక, ఎందుకంటే వాళ్ళు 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 సంపాదన అది, వాళ్ళ బిల్డప్లు అది. తగు మాత్ర వస్త్రాలు ఎవరి కోసం చెప్తున్నాడు? దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు మనం తగు మాత్ర వస్త్రాలు. ఇదిగో మా ఆడపడుసు తెచ్చిన చీర 10,000 అంట, నేను వేసుకునే చీర 30,000 ఉండకపోతే ముతనష్టోడా నీకు ఎడాకులెత్తా జాగ్రత్త. ఎవరి మా ఈమె చర్చికి పోయే బిలీవర్, ఇసవాసి, పెద్ద పిశాసి కొంపలు. ఏంది మా ఆడపడు చేసుకునే చీర 10,000, నా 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 పరపతిని తెలియాలా, 30,000 తగ్గిందని నీకు ఎడాకులెత్తా. ఏడ నుంచి తేవాలి ఇప్పుడు? ఇదిగో పక్కింటో టీవీ తెచ్చాడు, ఫ్లాట్ ఏంది 32 ఇంచెస్, మనది 42 ఉండాలా, తెత్తేనే బాబెడతా. జ్ఞానంతో కాపురం చేస్తున్నావా లేకపోతే మీడియాలను చేస్తున్నావా? ఏంది మ్యాటరు? చర్చికి వచ్చి ఏమి నేర్చుకుంటున్నాం ఏమండి? నాకు తెలియనప్పుడు అనుకున్నాను వాస్తవం, నేను దాంట్లో నుంచి బయటకు వచ్చి నన్ను అడుగు చెప్తా. నేను టీవీ ప్రోగ్రాలు చేసుకునేటప్పుడు నేను వేసుకున్న సొక్క, ఒక సంవత్సరం సొక్క కొన్నాను, ఆ సొక్క 5,000. 3,000 పెట్టి ప్యాంటు కొన్నా, బాడాయి బచ్చా. తినడానికి తిన్నడదు మీసాల సంపంలోనే. చర్చిలోకి అయితే కాంగో పగిలితే బాగు చేయడానికి మ్యాటర్ లేదు, కానీ ఈడేసుకొని సొక్క చెప్పు 5,000 అంటే ఓవరాల్గా 7-8 వేలు ఒంటి మీద ఉన్నాయిగా. అసలు బడాయికి ఎందుకు పోతున్నా నాకు అర్థం కాదు, బడాయికి బజార్ ఎందుకు ఎక్కుతున్నావు అర్థం కాదు. దేవుని మందిరంకి వచ్చి ఏం నేర్చుకుంటున్నావు? నేను అనుకున్నా, కొంతమంది సేవకులు చెప్తారు నేను రాజు కుమారుణ్ణి, I'm the son of king, నా దేవుడు రాజు, నేను రాజు కొడుకుని కనుక నాకు ఈ మాత్రం ఉండాలా అంటాడు ఒక్కొక్కడు. మనం కూడా అదే అనుకున్నాం.
అప్పుల్లో పెట్టి మొత్తం శూన్యం చేసి మూల కూర్చోబెట్టాడు నన్ను. అప్పుడు మాట్లాడుతున్నాడు, అరే బాబు, పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, నువ్వు ఆరాధించే యేసు గొడ్డల్లో రాజు కాదురా అయ్యా, గుణాల్లో రాజు. ఆయన గొడ్డల్లో రాజు కాదు, గుణాల్లో రాజు. అది ఆయన గుణశీలత. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మనం ఏడ చూపిస్తాం గొడ్డల్లో రాజేకరం? మన మాట చూస్తేనేమో అసలు మామూలుగా ఉంటుంది, ఆడితో మాట్లాడితే మడతే అసలు ఆడి నోట్లో నోరెత్తే అసలు పరమ చండాలం. ఆడు దేవుని బిడ్డ, దేనికి ఉపయోగం? నేను బండి మీద వెళ్తుంటే ఒక ముసలాయన పాపం ఎండ మీద నిలబడి చెయ్యెత్తాడు. సరే పాపం ముసలాయన కదా, ఏమి లేదులేని ఎక్కించా. 5 ఏళ్ళు ఉంగరాలు అన్నాడు. ఆడ పట్టుకొని నాకు కనపడలే, ఎటు వదిలిపెట్టి వస్తున్నాడు, ఎట్ట వస్తున్నాడు, ఎటు ఎటు అవుతున్నాడు. ఏం తాతో నిగనే వెళ్తాను, ఏ ఊరు అన్నా? ఈ ఊరే బాబా అన్నాడు. నాకు ఎప్పుడు కనపడలేదు అన్న. నాది ఈ ఊరేనండి, ఇది చూడు ఈ ఉంగరం మొన్న చేయించి అన్నాడు. ఏరు దుంపదేగా, నీ స్టోరీ నాకెందుకు రా అయ్యా, నువ్వు పెద్ద రింగ్ మాస్టర్ లేకున్నావే. రింగ్ మాస్టర్ అండి అసలు మామూలు వ్యవహారం కాదు. దేవుని పిల్లలకి తగినట్లుగా మన ప్రవర్తన ఉండాలి. దేవుని పిల్లలు తగినట్టు మన ప్రవర్తన ఉండాలి. తగు మాత్రం వస్త్రాలు అంటే సగం సగం వస్త్రాలు కాదు. అమెరికాలో వేసుకుంటారా సగం సగం బట్టలు? తగు మాత్రం వస్త్రాలు అంటే అయ్యను కొన్నావు, అవి కాదు. నీకు 1,00,000 రూపాయలు కొనే స్టామినా ఉంది, 1,00,000 రూపాయలు అవసరంలే, సింపుల్గా. ఏమండి, ఇళ్లల్లో అప్పులు పోలే తిప్పలు తెచ్చుకుంటుంటాం మనమా. మన పిల్లలు వేసుకునే వాచి కాస్ట్ 5,000. వీడు మొహం 150 రూపాయలు వాచి ఎక్కువ. వీడు వేసుకునే వాచి ఎంత? 5,000. బడాయికి కాకపోతే ఏముందండి చెప్పండి? తల్లిదండ్రుల కష్టం అర్థమవుతుందా పిల్లలకి? నాకు అదే కావాలి, అది కాకపోతే ఇంకొకటి లేదా? తల్లిదండ్రులు బాధ అర్థమవుతున్నాయి పిల్లలకి. దేవుని మనసు నీకు అర్థమైంది ఇంతకీ? ఒక తల్లిగా తండ్రిగా దేవుని మనసు నీకు అర్థమైంది అన్నా. ఆయన గుడ్డల్లో రాజు కాదు, గుణాల్లో రాజు. అందుకని అన్యుడు అంటారే, మీ దేవుడికి అసలు ఏమీ లేదురా, మామూలుడా మామూలు అంటారా, దిగ తుడుచుకొని ఇట్ట అంటారా, మీ దేవుడు ఏందిరా అన్ని ఓడబిక్కుని ఉన్నాడు, మరి అట్ట వేసుకుంటున్నా గొడ్డ నువ్వు ఓడబిక్కుని తిరగకూడదా? ఆయన గుణాల్లో రాజు, గొడ్డల్లో కాదు. అర్థమైందా? ఇంకో మాట ఉంది, ఏమని తెలుసా? దేవుడు పై రూపాన్ని చూడ్డు, హృదయాన్ని వస్తాడు. నీ మనసులో ఉన్న ఆలోచన బయటపడుద్ది. నేను చెప్తా, ఒక సంవత్సరం ఒక షర్ట్ నాకు నచ్చింది. మనోళ్ళు క్రిస్మస్కి డబ్బులు ఇస్తారుగా బట్టలు తెమ్మని, 31వ తారీఖు ఇస్తారు.
నైట్ సాయంత్రం పూట పోయా. ఆ సొక్కా కొరకు నరసరావుపేట ఆ సెంటర్లో దాదాపు 10 కోట్లు తిరిగా. నీకు అంత అవసరం రా? అవసరమా? నువ్వు చేస్తుంది ఏంది? అప్పుడు గ్రహింపు లేదు, ఈ ప్రత్యక్షత లేదు. చాలా అసలు ఆ సందర్భం ఇప్పుడు ఆలోచిస్తే నాకు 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 నవ్వు వస్తుంది. దేవుడు హృదయాన్ని చూస్తాడు, బయట చోటు వాస్తవే. నీ మనసులో ఉంటుంది కదా మ్యాచింగ్. ఏంటి అమ్మాజిని, ఏంటి మ్యాచింగ్? కొంతమంది అండి కాళ్ళ గుయాలకు గోల రంగు ఏ కలరో అదే కలర్ గాజులు, అదే కలర్ మళ్ళీ వీటికి అదే కలర్ సెట్టింగ్ డ్రెస్సు. అబ్బా, 24 క్యారెట్ బంగారం అన్నట్టు నడుస్తావు. ఈ బుద్ధి బయటోడదనుకోండి, వాడికి తెలియదు, వదిలేసాయి. దేవునికి తగినట్లుగా నడవాలి. ఈరోజు సేవకులు ఎవరు బోధిస్తున్నారండి? ఈ బోధ నేను వింటే ఆ తీరులోకి నేను ఎందుకు ఉంటా అంటే, నేను ఆ బోధ వినలే, ఆ బోధ నాకు చెప్పినోడు లేడు. సత్యవాక్యం అర్థమైనప్పుడు, సర్వ సత్యం అర్థమైనప్పుడు ఈ విషయాలే ఒక వ్యక్తిని
సంపూర్ణంలో తెచ్చుకొస్తాయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.
సంపూర్ణంగా మారుతాం. ఇటువంటి బోధ సంఘాల్లో ఈరోజు చాలా అరుదు. దిద్దుబాటులు చేసుకునే ఆ స్థాయి మనకున్నప్పుడు దేవునికి ఇష్టమైనట్లు నడుస్తాం, ఆయనకి ఇష్టమైన రీతిలో బ్రతుకుతాం.